ఇప్పుడు నేను రచించినటువంటి శ్రీ రఘురామ శతకము నుండి కొన్ని కందపద్యాలు వినిపిస్తాను. పరపీడల తొలగించుచు పరహితమునరించువాడి పరమాత్ముండవు, పరులను గనివై తొలగిన చిరునామయ వెక్కిరించు శ్రీ రఘురామ. కప్పిన విప్పక తప్పదు, కప్పిన విప్పక తప్పదు, తప్పొప్పుల విప్పి చెప్పు తప్పనిసరిగా, మెప్పుల గొప్పలు ముత్యపు చిప్పల కుప్పలని యొప్ప శ్రీ రఘురామ. కరువై కనుమరుగై ఎదబరువై సహనము నశించే బాధల కొండలు కరిగే సూత్రము, బాధల కొండలు కరిగే సూత్రము, చెవిలో శిరముంచి వచింపువేగా శ్రీ రఘురామ. ఇప్పుడు నేను రచించినటువంటి మిత్రశతకము నుండి కొన్ని పద్యాలు వినిపిస్తాను. భర్త అరవరాదు భార్య కోపించిన, భర్త అరవరాదు భార్య కోపించిన, తిట్టుకున్నానేమి కొట్టుకున్నానేమి, తిట్టుకున్నానేమి కొట్టుకున్నానేమి, ఒదిగి ఉన్న ఘన కీర్తి వచ్చురా సుస్వరవరపుత్ర సుఖవిమిత్ర. నిక్కమైన మాట చక్కగా వర్ధిల్లు, నిక్కమైన మాట చక్కగా వర్ధిల్లు, భార్యకెప్పుడు దిక్కు భర్త ఒకడే, ఎరుగుడి నిజంబు మరులుగొన్నా చాలా సుస్వరవరపుత్ర సుఖవిమిత్ర. ఆలి మాట కన్న అతి తీపి లేదురా, ఆలి మాట కన్న అతి తీపి లేదురా, భార్య మాట సూక్తి భర్త మాట సూక్తి, భార్య మాట సూక్తి భర్తకెప్పుడు, కనులు తెరిచి మీరు పాటింపరేలను సుస్వరవరపుత్ర సుఖ విమిత్రా.